రాజధాని విధులను 3 ప్రాంతాలకు విస్తరించడానికి నిర్ణయించడమైనది. ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది.
తమ దగ్గర మాట్లాడేందుకు సరైన సబ్జెక్ట్ లేకుంటే ఎదుటి వాళ్లపైన బురద జల్లటం కొందరికి బాగా అలవాటు. గోబెల్స్ ప్రచారం చేయటం మాజీ సీఎం జగన్కి వెన్నతో పెట్టిన విద్య. అమరావతిని 5 ఏళ్లు తొక్కిపెట్టి రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మార్చేసిన జగన్ తన రాక్షస క్రీడను యథేచ్ఛగా సిగ్గు లేకుండా సాగిస్తున్నాడు. మూడు రాజధానులంటూ అమరావతి పైన విషం చిమ్మిన నాగుపాము జగన్. మూడు రాజధానుల్ని జనం ఆమోదించకుండా చావు దెబ్బతీసినా మళ్లీ తన మీడియా ద్వారా అమరావతిని బదనాం చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నాడు. జనం చీపమ్మన్నా తాను పట్టిన కుందేళ్లకు మూడే కాళ్లన్నట్టుగా వ్యవహరిస్తున్న జగన్ తీరుని ప్రజలే అసహించుకుంటున్నారు. వైసీపీ ఇంకా పాత కుట్రలనే నమ్ముకుంది. తప్పదు మరి, ఎందుకంటే ఫేక్ రాజకీయం, తప్పుడు ప్రచారం వాళ్ళ డిఎన్ఏలో ఉంది. ఇటు అమరావతిపై విషం చిమ్ముతూ అటు ప్రజలు ప్రాంతాల మధ్యన విద్వేషాలు పెంచేందుకు శక్తి మేర ప్రయత్నిస్తోంది. దీనికోసం పేటీఎం బ్యాచ్తో పాటు మేధావుల ముసుగులో ఉన్న ఇతర రాష్ట్రాల వారిని రంగంలోకి దింపింది. వాస్తవంగా రాజధాని మాత్రమే అమరావతిలో ఉంటుంది. కానీ నాడు నేడు chandrababu naidu ప్రభుత్వం అభివృద్ధి వికేంద్రీకరణకు కట్టుబడి పనిచేస్తుంది. అదే కట్టుబాటులో ముందుకెళ్తుంది. నాడు విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలను తీసుకొచ్చి అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అభివృద్ధి వికేంద్రీకరణ వైపే అడుగులేస్తుంది. టీసీఎస్, గూగుల్ వంటి ప్రతిష్టాత్మక IT సంస్థలను వైజాగ్లో ఏర్పాటు చేస్తుంది. రాష్ట్రాన్ని డ్రోన్ హబ్గా మార్చేందుకు కర్నూలు కేంద్రంగా 300 ఎకరాల్లో డ్రోన్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమలను రాయలసీమలో ఏర్పాటు చేస్తుంది. కొత్త కంపెనీలను శ్రీ సిటీకి తీసుకొస్తుంది.
జగన్ లాంటి దుష్ట శక్తులు ఎన్ని పన్నాగాలు పన్నినా ఏపీకి పెట్టుబడులు పెట్టేందుకు దిగ్గజ సంస్థలు వస్తున్నాయి. పడిపోయిన ఏపీ బ్రాండ్ని తిరిగి నిలబెట్టేందుకు chandrababu శ్రీకారం చుట్టారు. కర్నూలులో డ్రోన్ హబ్ ఏర్పాటుకు 300 ఎకరాలు కేటాయించారు. విశాఖ రైల్వే జోన్కు లైన్ క్లియర్ అయింది. విశాఖలో జగన్ గ్యాంగ్ తరిమేసిన లూలు గ్రూప్ మళ్లీ వచ్చేసింది. 85,000 కోట్ల పెట్టుబడులకు ఎస్ఐపిబిలో ఆమోదం లభించింది. దీంతో 34,000 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. రాష్ట్రానికి పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయి. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ భాగస్వామ్యంతో 2 లక్షల కోట్ల పెట్టుబడులు రానున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్తో పాటు పోర్ట్లు సత్వర పూర్తికి ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి. ఎకో టెంపుల్ టూరిజం కేంద్రాలుగా సీమ జిల్లాలు, కోస్తాలో బీచ్ టూరిజం ప్రాజెక్టులు రాబోతున్నాయి. రాష్ట్రమంతటా ప్రగతి మంత్రం జపిస్తూ ఉంటే వైసీపీ కబోదులకు మాత్రం ఒక్క అమరావతి మాత్రమే కనిపిస్తుంది. రాజధాని పేరుతో అమరావతి ప్రాంతంలోనే నిధులు ఖర్చు చేసి ఇతర ప్రాంతాలకు అన్యాయం చేయడం సరికాదని విశ్రాంత ఐఏఎస్ అధికారి ఈఏఎస్ శర్మ విమర్శించడంపై జనం మండిపడుతున్నారు. రాజధానికి 60,000 కోట్లు ఖర్చు చేస్తున్నారని ఆయన ఏ ప్రాతిపదికన మాట్లాడుతున్నారని మేధావులు ప్రశ్నిస్తున్నారు. రాజధాని పేరుతో ఉత్తరాంధ్ర, రాయలసీమల్లో పట్టించుకోవటం లేదంటూ ముఖ్యమంత్రి chandrababuకు ఈఏఎస్ శర్మ ఆదివారం బహిరంగ లేఖ రాశారు. గుంటూరు జిల్లా అమరావతిలో రానున్న 3 ఏళ్లలో ప్రపంచ బ్యాంకు, ఏడీబీ రుణాలు, ఇతర నిధులన్నీ దాదాపు 50,000 నుంచి 60,000 కోట్ల వరకు ఖర్చు చేసేందుకు సిద్ధమవుతున్నామంటూ ప్రభుత్వం ప్రకటించడం ఆందోళన కలిగించే అంశం. ఈ రుణభారం భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల ప్రజలపైన పడుతుంది. ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు అన్యాయం చేస్తారా అంటూ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఈఏఎస్ శర్మకు పరిపాలన అనుభవం ఎంతో ఉంది. అయితే ఆయన chandrababuకు రాసిన లేఖలో అసత్యాలున్నాయంటున్నారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయంలో ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల ప్రజల నుంచి కూడా ఉంటుంది. అమరావతి రాజధాని వల్ల మిగిలిన ప్రాంతాలకు ఎంత లాభం ఉంటుందో భవిష్యత్తులో తేలుతుంది. ఒక మొక్క వేయగానే పళ్ళు కాస్తాయా? 5 ఏళ్ల క్రితం అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేసి ఉంటే దాని ఫలాలు ఇప్పుడు అందరికీ అందే అవకాశం దక్కుండేది. కానీ అమరావతి పేరు చెబితే అంతెత్తున లేచే జగన్ పాపమే ఇప్పుడు ఏపీ ప్రజల పాలిట శాపంగా మారింది. నక్కపల్లిలో private company Arcelor Mittal steel ప్లాంట్ను స్థాపించేందుకు మొగ్గు చూపడం శర్మ లాంటి వారికి ఎందుకు నచ్చటం లేదు? chandrababu ప్రభుత్వానికి ఉత్తరాంధ్రపై ఉన్న ప్రేమ, నిజాయితీ అందరికీ అర్థమవుతుంటే దానిపైన విషప్రచారం చేయడాన్ని జనం జీర్ణించుకోలేకపోతున్నారు. ఉత్తరాంధ్ర, రాయలసీమ అభివృద్ధి కోసం విభజన చట్టంలో ఉన్న హామీలపైన కూటమి ప్రభుత్వం కేంద్రంతో చర్చిస్తూనే ఉంది. రాజధాని పేరుతో బిల్డింగులు, హంగులపైన ప్రజల నిధులు ఖర్చు చేసేకి బదులు ప్రభుత్వ విధానాల్లో వికేంద్రీకరణ, ప్రజల వద్దకు ప్రభుత్వాన్ని తీసుకురావటం, ప్రజాస్వామ్య విధానాలపై దృష్టి సారిస్తే మంచిదని సలహా ఇస్తున్న శర్మ లాంటి మేధావులు ఋషికొండ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్కి వందలాది కోట్లు ఖర్చు చేసింది కనిపించలేదా అని రాజకీయ విశ్లేషకులు నిలదీస్తున్నారు. వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తున్న విషయం ఈఏఎస్ శర్మ లాంటి వారికి తెలియడం లేదా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణలో మేధావిగా పేరున్న ప్రొఫెసర్ హర్గోపాల్ లాంటి వారు కూడా ప్రాంతాల మధ్య అసమానతలను పెంచేలా మాట్లాడటం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సీమకు విదర్భ తరహా పాలన ఏర్పాట్లు ఉండాలంటూ, నదీ జలాల పంపిణీలో తొలి ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఆయన ఉచిత సలహాలు ఇస్తున్నారు. జగన్ హయాంలో వెనకబడిన ఉత్తరాంధ్ర సీమలపై ఎలాంటి దృష్టి సారించారో అందరికీ తెలుసు. అమరావతితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా chandrababu ఫోకస్ పెట్టారు. అభివృద్ధి అంతా ఒకే చోట పోగువేయటం సరైనది కాదని హర్గోపాల్ విమర్శించడంపై జనం మండిపడుతున్నారు. రాయలసీమ సమగ్ర అభివృద్ధికి నీటిపారుదల, పరిశ్రమలు, విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పనకు రాష్ట్ర బడ్జెట్లో ప్రాధాన్యత ఇస్తూనే ఉంది. రాయలసీమ, ఉత్తరాంధ్ర బాగా వెనుకబడి ఉన్నాయి. వీటికి తొలి ప్రాధాన్యత ఇవ్వడం ఎంతైనా సముచితం. అన్ని ప్రాంతాలు కలిసి ఉండాలనుకున్నప్పుడు కొన్ని త్యాగాలు తప్పవు. అన్ని ప్రాంతాలు సమగ్రంగా అభివృద్ధి చెందాలన్న విజన్తోనే chandrababu ముందుకెళ్తున్నారు. అయితే అవేవి హర్గోపాల్ లాంటి మేధావులకు కనిపించకపోవడం ఏంటని జనం ప్రశ్నిస్తున్నారు. ఇప్పటి వరకు 4 లక్షల కోట్ల పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోగా వీటిలో ఎక్కువ భాగం ఉత్తరాంధ్రకు, రాయలసీమకు కేటాయించింది. అయితే అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చెయ్యాలనుకునే దుష్ట రాజకీయమే తమ పార్టీ సిద్ధాంతంగా భావించే వైసీపీ అదే దారిని ఎంచుకుంది. అయితే వాస్తవాలు మరిచి జగన్ మీడియా ఫేక్ ప్రచారంలో కొంతమంది మేధావులు పాలు పంచుకోవడం సమంజసం కాదు. రాష్ట్ర ప్రజలపై ఏ ఒక్క భారం లేకుండా రాజధాని అమరావతి పనులు సాగుతాయని మంత్రి నారాయణ అన్నారు. 600 రాజధాని అమరావతిని అభివృద్ధి చేస్తాం, రాజధానితో పాటు అన్ని ప్రాంతాల అభివృద్ధి చేస్తామన్నారు. అమరావతి కోసం రుణాలు తీసుకొచ్చాం, వాటిని ప్రజలపై మోపేదే లేదని మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ ఏం చేయాలో మీకు తెలుసు కదా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.